నిజాయితీయే నిజమైన సంపద. సమస్యను పెంచకు, ఆదిలోనే తుంచు. సారం వెదుకువారు భారమును చూడరు. మనసు అలసిపోయే చిన్న పని కూడా ఎంతో శ్రమ అనిపిస్తుంది. నీటి మీద రాతలు నిజమే అయినా నిలువవు. మన ఖర్చులో ఖరీదైన ఖర్చు కాలం. మాటలు ఖర్చు లేనివి కానీ విలువైనవి. ఆత్మానందం పొందాలంటే ఆచారంతో పాటు ఆచరణ కూడా చేయాలి. కసురుతూ మాట్లాడకు, విసుగుతో పని చేయకు. జీవన మాధుర్యం అనుభూతి కావాలంటే గతాన్ని మరవాలి. బుర్రలో ఎన్ని కోరికలు ఉంటే అంత అశాంతి. క్రమశిక్షణ గల వారిని విజయం తప్పకుండా వరిస్తుంది. మంచి స్వభావమే మనిషికి అలంకారం. మూర్ఖుని ప్రశంస కన్నా బుద్ధిమంతుని మందలింపు మిన్న. కాలం కెరటం ఎవరి కోసమూ ఆగదు. గొప్పవారు కావాలి అయితే మంచివారుగా ఉండాలి. శాంతి లేకుంటే మనసుకు విశ్రాంతి లేదు. కోరికలు పెరిగే కొలది ఆనందం తగ్గుతుంది. ముఖానికి చిరునవ్వే అందం. స్నేహం చేయడం సులభమే కానీ నిలుపుకోవడం కష్టం. సంకల్పబలం ఉన్నవారికి సాధ్యం కానిది లేదు. అంతరంగం అందంగా ఉంటే ఆచరణ అర్థవంతంగా ఉంటుంది. వెలుగును చూసి చీకటి పారిపోతుంది. నిర్విరామంగా శ్రమించే వ్యక్తిని చూసి ఓటమి భయపడుతుంది. సమయాన్ని సఫలం చేసుకునేవారు వివేకవంతులు. ఎక్కువ కోరికలే సమస్యలకు మూలం. మన మనసులో లక్ష్యం లేనప్పుడు పనికిమాలిన పనులకు తీరిక దొరుకుతుంది. అవకాశాలు ఒకరిచ్చేవి కాదు, మనమే వాటికై కృషి చేయాలి.